ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. tirumala వెళ్ళే భక్తులకు షాక్. మనకి శేషాచలం అడవిలో tirumala సమీపంలోని అడవికి నిప్పు అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. సో tirumala సమీపంలో అడవికి అయితే భారీగా నిప్పు అయితే పెట్టడం జరిగింది. tirumala వరకు కనిపిస్తూ ఉన్న మంటలు మనకి tirumala పరిధిలోని శేషాచల అటవీ ప్రాంతంలో చూసుకున్నట్లయితే మంటలు అయితే వ్యాపించడం జరిగింది. పాప వినాశనం సమీపంలోని తుంబర తీర్థం అటవీ ప్రాంతంలో చెలరేగిన మంటలు tirumala వరకు కూడా కనిపించాయి. వాటిని అదుపులోకి తెచ్చేందుకు అటవీ శాఖ అధికారులు అయితే చర్యలు తీసుకుంటూ ఉన్నారు. సో సాయంత్రం చిరుజల్లు కురవడంతో కొంతవరకు అదుపులోకి అయితే వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇంకా పెద్ద ఎత్తున అయితే వ్యాపిస్తూ ఉన్నాయన్నమాట. ఇవి tirumala వరకు కూడా వస్తాయని, tirumala వరకు కూడా వచ్చే అవకాశం అయితే ఉందని అధికారులు అప్రమత్తమయ్యారు. అదేవిధంగా ఎవరైతే భక్తులు ఉన్నారో వారు కూడా కొంతవరకు అయితే జాగ్రత్తగా అయితే ఉండాలని చెప్తున్నారు. అయితే అధికారులన్నీ కూడా వీటిని అయితే కట్టడి అయితే చేస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా తిరుమలలో అటవీ నిప్పంటుకోవడంతో పెను ప్రమాదం అయితే సంభవిస్తూ ఉంది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.